నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
Sai wedding mall wholesale sari shop, great festival celebrations, great collections, ఉచిత స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై గిఫ్ట్ కూపన్, రెండు వేల రూపాయల కొనుగోలుపై స్క్రాచ్ కార్డ్, మూడు వేల రూపాయల కొనుగోలుపై హాట్ బాక్స్ ఉచితం, ఆరు వేల రూపాయల కొనుగోలుపై ఫ్లాస్క్ సెట్ ఉచితం, పదకొండు వేల రూపాయల కొనుగోలుపై ఐదు లీటర్ల కుక్కర్ ఉచితం, పదిహేను వేల రూపాయల కొనుగోలుపై నాన్ స్టిక్ కుక్వేర్ సెట్ ఉచితం, ఇరవై వేల రూపాయల కొనుగోలుపై సెవెన్ ఫిఫ్టీ వాట్స్ మిక్సీ ఉచితం. మా ప్రత్యేకత కంచి, గద్వాల్, venkatagiri, పోచంపల్లి పట్టు చీరలు, Banaras fancy cotton dress material, lehenga wholesale రేట్లకే లభించును. విచ్చేయండి Sai wedding mall wholesale sari shop, Palakendram centre, Gudur highway road, Venkatagiri town.
తిరుపతి జిల్లా venkatagiri పట్టణంలోని పింజల వీరయ్య కళ్యాణ మండపంలో సీసీ కెమెరాలపై అవగాహన సదస్సు నిర్వహించిన venkatagiri circle inspector A V Ramana.
మనం టెక్నికల్గా వాడేటువంటి వాటిని మనం తొందరగా తొందరగా మనము దాన్ని డిటెక్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ప్లస్ యాక్యురేట్ ఉంటుంది, యాక్యురేట్ ఉంటుంది. కాబట్టి అనేటువంటి విలేజ్లో టెంపుల్ అఫెన్స్ జరిగింది. ఆ టెంపుల్ ఊరికి చాలా దూరం ఉంటుందండి, దాదాపుగా ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది, పొలాల్లో ఎక్కడో ఉంటుంది. దానికి ఎవరు వాచ్మెన్ ఉండరు. ఆ గ్రామానికి లోపలికి వెళ్ళిన, ఆ టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత ఏదన్నా శబ్దాలు చేసినా, ఏదైనా దొంగతనం చేయడానికి ఏదైనా ఎవరన్నా అరిచినా కూడా ఆ గ్రామస్తులకు వినపడదు. సో అది నగలు అవన్నీ కూడా ఎత్తుకుపోవడం జరిగింది. సరే, అక్కడ అదృష్టం బాగుండి మనకేంటంటే వాచ్మెన్ లేకపోయినా, గ్రామస్తులు చూడకపోయినా మనకు అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలో ఫుటేజ్ దొరికింది. ఈ సీసీ కెమెరాలో ఫుటేజ్ దొరికితే క్లియర్గా వాడు వచ్చేసి దాన్ని పగలగొట్టడం, లోపలికి వెళ్ళి డోర్లోకి వెళ్ళేసి అన్నీ తీసేసి లోపల ఉన్నట్టు అమ్మవారి కిరీటము, వడ్డాణము, ఇంకా బంగారు సంబంధించినటువంటి గుండ్లు వగైరాలు, పుస్తెలు ఇలాంటివన్నీ కూడా తీసుకొని వాడు వెళ్ళిపోవటం, హుండీలో ఉన్నటువంటి డబ్బులను కూడా చిల్లరను కూడా మూట కట్టుకుని వెళ్ళటం, ఇదంతా క్లియర్గా ఒక సినిమా లాగా వచ్చేసింది మనకు. దీంతో మనం ఈజీగా దాన్ని మనం ట్రాక్ చేయగలిగాం. వాళ్ళని ఈ మధ్య కాలంలోనే అరెస్ట్ కూడా చూపించాం. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీని కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ, అంటే ఏదైతే పోయిందో అదే ప్రాపర్టీని మనం రికవరీ కూడా చేయగలిగాం. అంటే ఇట్లాంటివి అనమాట. మనం ఈ మధ్య కాలంలో మనకి సుపారీ మర్డర్ అని చెప్పేసి మనం ఛేదించగలిగామంటే కేవలం సీసీ ఫుటేజ్. మాన్యువల్లో ఏం చేయాలంటే కొంత టైం పడుతుంది ఖచ్చితంగా, అది కూడా డిటెక్ట్ అవుతుంది, కానీ ఎక్కువ సమయం పడుతుంది. ఒక్కొక్కసారి దానికి యాక్యురసీ ఉండదు. మరి వాళ్ళు ఉంటారు, కొంత రోడ్ల మీద వెళ్ళి బైకుల మీద పోవటం, అవి చేయటము, యాక్సిడెంట్ చేసినప్పుడు కూడా వాడే వచ్చి కొట్టాడు సార్, నేను కొట్టలేదు అని అంటారు.
అక్కడ వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు చెప్పుకుంటుంటారు. మనం ఎవడు చేశాడు ఏదైనా ఒక సీసీ కెమెరాను మనం ఆన్ చేసుకుంటే చక్కగా సీసీ కెమెరాలో నుంచి చక్కగా మొత్తం ఫుటేజ్ వచ్చేస్తుంది. సో మీకు మీకు చాలా సింపుల్. ఇప్పుడు ప్రతి ఎస్టాబ్లిష్మెంట్, ప్రతి షాపుకు కూడా సీసీ కెమెరాలు అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. ఎందుకంటే రకరకాలైనటువంటి నేరస్తులు వస్తుంటారు. అందరూ మంచి వాళ్ళే కాదు కదా, వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కూడా నేరస్తులు కూడా రావచ్చు. అదును చూసి, అవకాశాన్ని చూసి అది తస్కరించే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా సీసీ కెమెరాలు అనేది ఇన్స్టాలేషన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక ఉద్యమంలాగా మనకి డీజీపీ గారు ఇది చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది మన దగ్గర ఒకటే కాదండి, అన్ని చోట్ల ఇది సేమ్ జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కంపల్సరీ ఇప్పుడు అపార్ట్మెంట్స్లో కూడా ఎవరెవరో వస్తూ ఉంటారు, అన్ని రకాలైనటువంటి మనకి ఇప్పుడు అమెజాన్ అని అదని ఇదని ఎన్నో రకాలైనటువంటి వస్తూ ఉంటారు. వాళ్ళు ఇంట్లో ఇళ్ళ దగ్గర లేడీస్ మాత్రమే ఉంటారు, మిగతా మగవాళ్ళంతా కూడా ఏదో పనుల మీద బయటికి వెళ్తుంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఏదో ఒక నేరాలు జరిగే అవకాశం ఉంటుంది. కొన్ని అపార్ట్మెంట్లలోకి ఎవరు లేనిది చూసి ఒక ముసలావిడ ఉందనుకోండి, అలాంటి వాటిల్లో రెండు సార్లు మూడు సార్లు వీడు ఏదన్నా షాపు డెలివరీ కోసం వస్తాడు, డెలివరీ చేయడానికి అమెజాన్ అలాంటివి ఏదో ఒక పోస్టులు వస్తుంటాయి. అలాంటివి వచ్చినప్పుడు కొంత క్రిమినల్ నేచర్ కలిగినటువంటి వాళ్ళు ఈ ఇంట్లో ఒక్కరే ఉంటున్నారు అని కనుక అబ్జర్వ్ చేసినట్టయితే వాళ్ళని ఏదో ఒక రకంగా వాళ్ళ మీద దాడి చేయటము, ఇంకేదైనా చేసేసి కొట్టి కొట్టడము, లేకపోతే మత్తు పదార్థం స్ప్రే చేయటము, రకరకాలైనటువంటి చేసేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గోల్డ్ బంగారం అన్నీ కూడా ఎత్తుకుపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి అపార్ట్మెంట్లు కూడా కంపల్సరీగా సీసీ కెమెరాలు అనేది ఇన్స్టాల్ చేసుకోవడం అనేది ఎంతైనా అవసరం. అది పెద్ద ఖర్చు కూడా ఉండదు. మీకు తెలిసి ఒక ఇరవై ఐదు వేలు పెడితే ఒక బిల్డింగ్ అపార్ట్మెంట్కి సంబంధించి మ్యాక్సిమం ఒక ఇరవై ఐదు ముప్పై వేలల్లో అన్ని కెమెరాలు వచ్చేస్తాయి. ఇంకొంచెం ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే ఒక యాభై వేలు ఖర్చు అవుతుంది. అట్లాగే ఒక షాప్ ఉందనుకోండి, ఇరవై వేలతో ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు రకరకాల కెమెరాసు, రకరకాల కంపెనీస్ చాలా వచ్చాయి. కాబట్టి మీరందరూ కూడా ఉన్నటువంటి షాప్స్ కానీ స్కూల్స్ కానీ వాళ్ళందరూ కూడా మీరు ఇన్స్టాల్ చేయించుకోవడం వల్ల ఎంతైనా ఉపయోగం ఉంటుంది అనమాట. మీరు ఇక్కడ షాపులో పెట్టుకొని మీరు ఇంటి దగ్గరికి వెళ్ళి కూడా ఏదైనా పని మీద తిరుగుతా తిరుగుతా కూడా మీరు సెల్లో దానికి లింకప్ ఉంటుంది, మీరు సెల్లో బ్యాకప్ ఉంటుంది. దానిలో మీరు సెల్లో ఎక్కడో ఉండి, ఉదాహరణకు తిరుపతి వెళ్ళారు మీరు, మన షాప్లో ఏం జరుగుతుందిరా అని చెప్పేసి మీరు షాప్ వాడిని అడగాల్సిన, షాప్లో ఉన్న కుర్రవాడిని అడగాల్సిన పనిలే, ఇలా కొట్టేస్తే మీకు మొత్తం సీసీ ఫుటేజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు లలిత జ్యువెలరీస్ ఉన్నది మొత్తం మొత్తం మన ఇండియాలోనే వాళ్ళు పెద్ద బ్రాంచీలు దగ్గర దగ్గర ఎన్నో బ్రాంచ్లు ఉన్నాయి. నాకు పెద్దగా ఫిగర్ సరిగ్గా ఐడియా లేదు, అరవై డెబ్బై బ్రాంచ్లు ఉన్నాయి. ఈ బ్రాంచ్లన్నింటికి అతను తిరగడు, అతను మొత్తం సీసీ ఫుటేజ్లు పెట్టేసుకొని చూసుకుంటూ ఉంటాడు. ఎక్కడ కూడా ఈ మొత్తం అప్డేట్ వచ్చేస్తుంటుంది దానికి.
అన్ని షాపులు కూడా అట్లా ఒకసారి ఏ షాపు ఏ ఊరు షాపు అంటే అట్లా కొట్టేస్తే ఇమీడియట్గా ఆ ఫోన్లో అతను కూర్చొని టీవీ చూసినట్టుగా చూసేసి దాని ప్రకారం ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరగ ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది మొత్తం రెక్టిఫై చేయగలుగుతాడు. కాబట్టి అట్లా మీ అందరూ కూడా దయచేసి ఇవన్నీ కూడా ఇన్స్టాలేషన్ చేసుకోవడం వల్ల మీకు ఉపయోగం ఉంటుంది. అట్లాగే ఎటువంటి నేరాలు జరగకుండా కూడా ఉపయోగం ఉంటుంది. మనకి సమాజానికి మీరు కూడా ఏదో ఒక నేరం చేసి పోతా ఉంటే మీ షాపులోనే కాకపోవచ్చు, బయట ఎక్కడన్నా జరిగినా కూడా బయట కెమెరాలు మనకి ఉన్న షాపుకి కెమెరా ఫోకస్ చేస్తే ఆ రోడ్డు మీద పోయేటువంటి ఏదైనా నేరం జరిగినా కూడా మనం చేసుకో కవర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ కెమెరాలు లోపల షాపులోనే కాకుండా బయట వైపు కూడా ఫోకస్ చేయాలి. ఒక కెమెరా కంపల్సరీ బయట రెండు వైపులా బోత్ బోత్ సైడ్స్ కవర్ అయ్యే విధంగా, లెఫ్ట్ రైట్ కవర్ అయ్యే విధంగా కెమెరాలని బయట వైపు కూడా పెట్టాలి. అది మినిమం యాభై మీటర్ల దూరం వరకు బయట రోడ్డు కూడా ఫోకస్ చేయాలి. ఇది ఒక కండిషన్ ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా సీసీ కెమెరాలను ఇన్స్టాల్ చేసుకోవాలి. దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఎన్నో నేరాలు జరిగే అవకాశం ఉన్నందున వాటన్నిటిని మనం మనకి ఈజీగా వాటిని ట్రేస్ అవుట్ చేయడానికి మీకు కూడా భవిష్యత్తులో ఉపయోగం ఉంటుంది. ఏదన్నా షాప్లో ఈ మధ్యకాలంలో ఒకటి మన సత్య షాప్ ఉంది, షోరూమ్ వాళ్ళు ఎవరన్నా వచ్చారా? సత్య షోరూమ్ నుంచి ఎవరన్నా వచ్చారా? సరే, ఆ షోరూంలో ఒక ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది రీసెంట్గానే. వాళ్ళు అప్పులు ఇస్తుంటారు కదా వాళ్ళు, దాని మీద ఏదో సంబంధించి ఒక ఘర్షణ జరిగింది. అక్కడ ఘర్షణ జరిగి ఈ ఇతనే షాప్ అతను కొట్టేశాడు. వచ్చినటువంటి ఎవరైతే కస్టమర్ ఉన్నాడో కస్టమరే షాప్ అతను కొట్టేశాడు. తీరా చూసి మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఏంది, షాప్ అతనే ఇతని మీద దాడి చేశాడని అతను కంప్లైంట్ ఇచ్చాడు. ఈ షాప్ అతను మేము పిలిపించాం. పిలిపించిన తర్వాత ఆ సీసీ ఫుటేజ్, అందులో సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి సీసీ కెమెరాలు చూసాం. సీసీ కెమెరాలు చూస్తే ఇంకేముంది, క్లియర్గా ఇతను దాడి చేసి అతన్ని కొట్టేశాడు, ఈ వచ్చిన అతనే. ఆ విధంగా అంటే మీకు కూడా సెల్ఫ్ డిఫె డిఫెన్స్ ఉంటుంది. షాప్లో ఏమన్నా ఆర్గ్యుమెంట్ జరుగుతుంది, కొంతమంది తాగొస్తారు, కొంతమంది ఏదో ఆర్గ్యుమెంట్ చేస్తారు, లేకపోతే మీ దగ్గర మీకు ఇచ్చేటువంటి ఏదన్నా ఇది నచ్చలేదనో, లేకపోతే రిటర్న్ ఇవ్వడానికో, లేకపోతే ఏదో సమ్ అక్కడ ఘర్షణ జరిగే అవకాశం ఉంటుంది. అది కూడా మీకు మీకు ఎవిడెన్స్ చక్కగా అది రేపొద్దున ఎక్కడైనా చూపించుకోవడానికి పది మందిలో మాట్లాడుకుని ఉంటారు వాళ్ళు, అవతల వాళ్ళు. కాబట్టి ఇది అన్ని రకాలుగా ఉపయోగం. కాబట్టి సీసీ ఫుటేజ్లు అనేది కంపల్సరీగా ఇన్స్టాల్ చేయించుకోవాలి. ప్రతి ఒక్క షాపు, ప్రతి ఒక్క అపార్ట్మెంట్ కావచ్చు, అలాగే ఏ షాప్ అయినా సరే, ఏ షోరూమ్ అయినా సరే, టెంపుల్స్ అయినా సరే, హాస్పిటల్స్ అయినా సరే, అన్ని రకాలైనటువంటిది ఏదైనా సరే పబ్లిక్ వచ్చి పోయేదానికి సంబంధించి ఇది కంపల్సరీ పెట్టుకోవాల్సిందే. ఇది రూల్. ఇది ఇది మీకు ఆప్షన్ కాదు, ఇది మ్యాండేటరీ. ఇది దీని మీద ఒకవేళ పెట్టుకోకపోతే ఒకసారి నోటీస్ ఇచ్చి, రెండు సార్లు నోటీస్ ఇచ్చి, మూడోసారి మనము కేసు కూడా పెట్టడానికి అవకాశం ఉంది. అది మీకు చెప్తున్నాను అందుకోసమే. కాబట్టి ఇప్పుడు మీరు మహిళా పోలీసు ఉన్నారు, మీ మీ ఏరియాల్లో కంపల్సరీ మిమ్మల్ని ఎందుకు పిలిపించానంటే మేము మాకు షాపులు లేవు కదా, మమ్మల్ని ఎందుకు పిలిపించారని మీరు ఆలోచించవచ్చు. మీరేంటంటే మీ ఏరియాలో ఉన్నటువంటి షాప్స్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, అలాగే షోరూమ్స్ కావచ్చు, లేకపోతే హాస్పిటల్స్ కావచ్చు, అలాగే మీకు స్కూల్స్, కాలేజెస్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, ఏదైనా సరే వాటిల్లో ఎక్కడైనా సరే మీరు సీసీ కెమెరాలు లేవు అని మీరు ఐడెంటిఫై చేస్తే ఇమ్మీడియట్లీగా మీరు కన్సర్న్ కలెక్టర్స్కి ఒకసారి చెప్పాలా, అలాగే లోకల్ ఎస్హెచ్ఓ గారికి కూడా మీరు ఎస్ఐ గారికి కూడా చెప్పాలా. మీరు నోటీసులు కూడా మేము మ్యాక్సిమం నోటీసులు అందరికీ సర్వ్ చేయమని చెప్పాము. అది ఇప్పటి నుంచి కంటిన్యూగా నడుస్తూ ఉంది. కాబట్టి దయచేసి మీరు అది బాధ్యతగా తీసుకొని మన మన ఏరియాల్లో కంపల్సరీగా సీసీ కెమెరాలను ఇన్స్టాల్ చేయించడానికి మీరు ప్రయత్నం చేయాలి. గతంలో మీరు చేశారు, ఏం చేశారు? తీసుకున్నారు, మీరు పోలీసే కాబట్టి మీరు కూడా మీ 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 ఫిగర్ అన్నీ కూడా మేము అసెస్మెంట్ చేస్తాం. అర్థమైందా? మీరు ఎన్ని పెట్టించారు, ఎక్కడ పెట్టించారు, ఏం పెట్టించారు, డైలీ బేసిస్ మీద మేము అది కూడా కలెక్ట్ చేస్తాం. కాబట్టి మహిళా పోలీసు మీరంతా కూడా దాని మీద కొంచెం కృషి చేసి మనకి ఇచ్చినటువంటి టార్గెట్ ఫిబ్రవరి మాసాంతానికి, ఫిబ్రవరి నెల చివరి వరకు ఇది టార్గెట్ ఇచ్చున్నారు. ఈ టార్గెట్ను మనము రీచ్ కావాలి. కాబట్టి వీళ్ళంతా కూడా అందరినీ పిలిచి చెప్తా ఉన్నాం. మళ్ళీ అలాగే మీకు కూడా చెప్తా ఉన్నాం. పోలీసు వారు కూడా డైలీ బేస్ మీద మీ దగ్గరికి వస్తారు, నోటీసులు ఇస్తారు, అన్నీ ఏదో ఒక రకంగా మిమ్మల్ని పెట్టించడానికి ప్రయత్నం చేస్తారు. మీరు ఇసుక్కోకుండా అది మీ మంచి కోసమే అని భావించాలి. పోలీసు వారు రోజు వచ్చి ఏంది ఇది రోజు ఈ ఈ రకంగా విసిగిస్తా ఉన్నారు డబ్బులు అదే ఇది అని మీరు బాధపడద్దు. కాబట్టి అది మీ మంచి కోసము, సమాజం కోసము, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది చెయ్యండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాము. ఒకసారి కాదు పదిసార్లు అయినా అడుగుతాము. కాబట్టి మీరందరూ కూడా సహకరించి పోలీసు వారికి అలాగే సమాజానికి కూడా ఉపయోగపడేటువంటి, మీకు కూడా ఉపయోగపడేటువంటి ఈ సీసీ కెమెరాలను ఇన్స్టాల్ చేయాలని చెప్పేసి ఇంతసేపు ఓపికగా మీరు వచ్చి ఇక్కడ మా మేము పిలవగానే వచ్చి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ప్రత్యేకంగా వచ్చినటువంటి ప్రముఖులందరికీ, ప్రముఖులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎస్ఐ గారికి అలాగే ఏఎస్ఐ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మహిళా పోలీసులు కూడా ప్రత్యేకంగా ఇక్కడ పిలవగానే వచ్చారు, వర్షం పడుతున్నా కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పత్రిక మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇది వైడ్ పబ్లిసిటీ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా మీదు మీతో పాటు అసలు ఇళ్లల్లో కూడా ఇప్పుడు చాలా ఇళ్లల్లో పెట్టుకుంటున్నారండి. ఇది ఎవరు వస్తున్నారు ఇంటికి, ఎవరు పోతున్నారు ఇంటికి, దొంగతనాలు జరుగుతాయి, ఇవన్నీ రకాలుగా మీకు సేఫ్టీ మెథడ్ ఇది. కాబట్టి ఇది ఒకటే కాకుండా మనకి ఇంకొక రోజు మనము సేఫ్టీ లాక్ అని దాని మీద కూడా మనం అవేర్నెస్ పెడతాం. సేఫ్టీ లాక్ అనేది అలారం లాక్ అనేది ఒకటి వచ్చింది ఇప్పుడు. ఈ అలారం లాక్ మీద కూడా మీకు అవేర్నెస్ కల్పిస్తాం ఒకరోజు. అలారం లాక్ లేదు ప్రజెంట్, లేకపోతే ఇప్పుడే చూపించుండేవాడిని. అది మనం యూజ్ చేసుకొని మనం లాక్ వేసుకున్నట్టయితే మన షాపుని ఎవడన్నా ఆ లాక్ బ్రేక్ చేయడానికి పట్టుకుంటే కూడా పెద్ద సైరన్ వచ్చేస్తుంది. అవి వచ్చినాయి కాబట్టి అవి మనకి పక్కన వాళ్ళని అలర్ట్ చేస్తా. నైట్ అలారం చేస్తే మీ సెల్లికి వచ్చేస్తుంది, ప్లస్ చుట్టుపక్కల పెద్దగా హార్న్ వచ్చేస్తుంది. దానివల్ల ఆ దొంగోడు దొంగతనం చేయడానికి వచ్చిన వాడు కూడా పరారైపోతాడు, పోలీసు కూడా ఆ దగ్గర అలర్ట్ అవుతారు. కాబట్టి ఇట్లా నేరాలు జరగకుండా ఉండటానికి మనము అన్ని రకాలైనటువంటి సేఫ్టీ మెథడ్స్ తీసుకోవాలా, జాగ్రత్తలు తీసుకోవాలి. అప్రమత్తతే మనం ఏదైనా నేరం జరగకుండా ఉండటానికి, నేరం జరిగిన తర్వాత చేసిన దానికంటే కూడా నేరం జరగకముందే మనం అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకుంటే చాలా మంచిది. కాబట్టి అందరికి కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. కార్యక్రమం ఏమైనా వచ్చి ఒక్క ఒక నిమిషం మాట్లాడితే అందరికీ తెలుస్తుంది, మీ మనసులో పెట్టుకుంటే తెలియదు. ఎండోమెంట్ నుంచి వచ్చారు రండి.
చేయట్లేదు, అవి ఇబ్బందిగా వర్క్ చేసేది రెడీ చేసి.
రైట్, మంచి క్వశ్చన్. ఏంటంటే సీసీ కెమెరాలు కొన్ని షాపుల్లో మీకు కూడా ఉన్నాయి. అయితే అవి నిరంతరము వర్క్ చెయ్యవు, ఒక్కొక్కసారి అవి మొరాయిస్తాయి, ఏదైనా పని చేయవు. కాబట్టి వాటిని మనం రెక్టిఫై చేయించుకొని రిపేర్ చేయించుకోవాలి. సీసీ కెమెరా ఉందనగానే సరిపోదు, అది రెక్టిఫై చేసుకొని అది దాన్ని లైన్లో పెట్టాలన్నమాట. కాబట్టి దయచేసి అందరూ కూడా సీసీ కెమెరాలు ఉండటమే కాకుండా అప్పుడప్పుడు అవి ఏమైనా రిపేరు అంటే వర్షాలు వచ్చినప్పుడు, గాలి వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తుంది, అలాంటి ఏదైనా. ఇప్పుడు మన టౌన్లో మనకి ఎనభై నాలుగు సీసీ కెమెరాలని మన పోలీస్ శాఖ తరఫున ఎనభై నాలుగు సీసీ కెమెరాలు టౌన్లో పెట్టాం. ఏ మూలన ఏమి చీమ చిట్టుకుమన్నా కూడా టౌన్లో మనం ఈజీగా చాలా కేసులు మనం సీసీ కెమెరాల ద్వారా డిటెక్ట్ చేయగలిగాం, న్యాయం చేయగలిగాం. అట్లాగే మీరు షాపుల్లో కూడా బాగా ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటే అన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి. ఎక్కువ కెమెరాలు మనము వినియోగంలో తీసుకొచ్చిన వారం అవుతాం. సమాజానికి కూడా మీరు మీ తరపు నుంచి మీరు ఒక మంచి చేసిన వారు అవుతారు. ఏమన్నా ఇంకెవరన్నా మాట్లాడే వాళ్ళు ఉంటే ఒక్కళ్ళు ఒక్కళ్ళు రండి. డౌట్స్ ఏమైనా ఉంటే చెప్పండి, డౌట్స్ లేకపోతే క్లోజ్ చేద్దాం.
అన్ని క్లియర్ అన్ని క్లియర్ కట్గా చెప్పారు, డౌట్స్ ఏం లేవు మీకు.
ఓకే, సమాధానం వచ్చిందో రెండో రోజు వెళ్ళి మీరు అడిగితే మళ్ళీ ఆ సమాధానం రాదు, కొంచెము మెత్తపడిపోతాడు. మూడో రోజు అడిగాడు, మన కోసమే కదా పెట్టేస్తాంలేమ్మా అని అన్ని పెట్టలేం కానీ రెండు పెడతానని చెప్తాడు ఆయన. సో మనం ప్రయత్నంలో మనం విజయం సాధించవచ్చు. ఒకసారి ఫెయిల్ కావచ్చు, ఫెయిల్ అయితే ఫెయిల్ అయితేనే కదా మనం నెక్స్ట్ అనేది ఏందనేది తెలిసేది. మీరు కూడా ఎన్నోసార్లు జాబ్ రాయడానికి ప్రయత్నం చేశారు, ఒకసారి విజయం సాధించారా? ఎన్నో రాస్తే కానీ ఇది వచ్చింది మీకు, అంతే కదా. కొంతమందికి ఫస్ట్ టైం రావచ్చు.
కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా టార్గెట్ రీచ్ కావాల్సిందే, ఓకేనా? డైలీ బేస్లో మనకి ఎస్ఐలు మేము మానిటర్ చేస్తూ ఉంటారు. ఈరోజు మేము ఇన్ని పెట్టించాం, ఇన్ని పెట్టించాం, ఫలానా ప్లేస్, అవన్నీ కూడా మనకు ఒక ఒక టేబుల్ ఇచ్చారు, టేబుల్ ఫార్మేట్ ఇచ్చారు. ఈ ఫార్మేట్ ప్రకారంగా మీరు కూడా బాగా కష్టపడి చేయండి, ఓకేనా? కంక్లూడ్ చేద్దామా? ఇంకెవరైనా చెప్తారా? ఓకేనా?
సార్, ఐపీ నెంబర్లు అడుగుతున్నారంటే మీరు ఐపీ నెంబర్లు అడుగుతున్నారంటే కొద్ది కానిస్టేబుల్స్.
ఐపీ నెంబర్లా? సీసీ కెమెరాలు మీరు సాయి సాయి ఉన్నాడా? అంటే సీసీ కెమెరాలకి మీకు ఫలానా ఏరియాలో ఉంది అంటే దాని ఐపీ నెంబర్ అంటే అడ్రస్ ఉంటుంది కదా, ఐపీ అడ్రస్. దానివల్ల మనకేమైనా ఇబ్బంది ఏమైనా ఉందా మీకు? ఐపీ అడ్రస్ అంటే
అంటే సార్, నేను గోల్డ్ షాప్ ఎలక్ట్రీషియన్, నేను venkatagiri షాప్లో ఏం జరుగుతున్నది ఏంది మీరు
చూడటానికి అవకాశం ఉంటుందా? ఐపీ ఐపీ ఉండదండి అట్లా.
ఉండదు సార్, ఉండదు. ఎందుకంటే ఐపీ అడ్రస్ అది మా మా మాకు మాకు సంబంధించి మాకు ఉంటుంది.
మీ ఐపీ అడ్రస్ చెప్పడం వల్ల మీకు మీ మానిటర్లోనే చూసుకోవాలా, అది మాకేం రాదు.
ఒకవేళ మీరు వచ్చి అడిగితే పెన్
కాకపోతే అడ్రస్ అది.
మీరు మీరు వచ్చి
డ్రైవ్లో ఏదైనా ఇవ్వచ్చేమో కానీ ఒక వీడియో ఈ టైంకి ఈ టైంకి, లేదంటే మా సెల్లో మీకు వాట్సాప్ ద్వారా కూడా
ఇప్పుడు మీరు మీరు వచ్చి అడుగుతున్నారు సార్ కానిస్టేబుల్ షాప్లోకి.
మీరు ఏదైనా ఫుటేజ్ మీ అంతటి మీరు మనం అడిగినప్పుడు మీరు మీరు ఫార్వర్డ్ చేస్తేనే చూడగలుగుతాం.
పంపించవచ్చు.
అంతకుమించి ఐపీ నెంబరు ఐపీ అడ్రస్ ఇచ్చినంత మాత్రాన మీ దగ్గర జరిగే ప్రతి ఒక్కటి మేము చూడలేము.
కానీ ఇచ్చిన వన్ వన్ టైమే సార్, ఇచ్చినా కూడా మళ్ళీ మీరు లేకపోతే రాదు.
మీరు ఒకసారి టెక్నికల్గా అడగండి. రాదు.
ఐడి అంటే లొకేషన్ అడ్రస్.
ఐపీ అడ్రస్ అనేది ఇప్పుడు మేము ఉదాహరణకి ఈ ఐపీ అడ్రస్ ఎందుకు అడుగుతున్నారు అనేది ఒక మాట చెప్తానండి.
మీ షాప్ ఎక్కడ ఉంటుంది? అదే షాప్లో ఫోన్ చేసి అడుగుతున్నారు.
మా పై ఆఫీసర్లు కూడా ఇప్పుడు మేమేం చేస్తామంటే, మా వాళ్ళు అందరు చేయకపోయినా మేమేం చేస్తారు మా వాళ్ళు, మీ పేరేందండి?
రవికుమార్.
రవికుమార్ అని. రవికుమార్ గారికి ఉన్న ఏరియాలో మేము ఇప్పుడు రవికుమార్ గారి ద్వారా పది పెట్టించామంటాం, ఆయన పేరు మీద పది పెట్టించామంటాం. మీ అందరూ వచ్చిన దాని మీద మేము వెయ్యి ఈ రోజు కంప్లీట్ చేసినామని రాసేస్తాం. ఏంది ప్రూఫ్? అందుకోసం ఐపీ అడ్రస్. ఐపీ అడ్రస్ పెడితే ఏంటంటే, ఓహో ఈ ఐపీ అడ్రస్ మీద ఉందా లేదా, దాని ఐపీ అడ్రస్ అంటే అది ఉన్నదా లేదా అనేది మనకు క్లారిటీ వస్తుంది. ఏది పడితే అది అబద్ధం ఆడటానికి లేకుండా ఒక రికార్డెడ్గా ఉంటుంది అనమాట. అందుకోసం ఐపీ అడ్రస్ ఇచ్చినంత మాత్రాన మీ దగ్గర నుంచి ఏ రకమైనటువంటి సమాచారాన్ని మీ పర్మిషన్ లేకుండా తీసుకోవడానికి సాధ్యమే కాదు. ఇప్పుడు నా మెయిల్ ఐడి ఉందండి, ఉదాహరణకి మీ మెయిల్ ఐడి ఉంది, మీ మెయిల్ ఐడి చెప్పడం వల్ల మీ మెయిల్లో ఉన్నాయన్నీ మేము తస్కరించడానికి అవకాశం ఉంటుందా? ఉండదు. మళ్ళీ దానికి సంబంధించిన సమాచారం మీరు ఇస్తేనే తప్ప చేయలేము, అది సాధ్యం కాదు అది. కాబట్టి ఐపీ అడ్రస్ అనేది మన దగ్గర ఫలానా ఫలానా అని ఒక పేరు అడ్రస్ కోసం అంతే. దాని నుంచి మేము మీ దగ్గర నుంచి ఏ రకమైన మీ షాప్లో ఏమేమి జరుగుతున్నాయి అనేది మేమేమి తీసుకోము, మాకు అవసరం కూడా లేదు అది.
రాదు రాదు రాదు.
దానివల్ల రాదు కూడా.
కానీ ఏదైనా షాప్ ఈ ఏరియాలో సీసీ కెమెరా ఎన్ని ప్రైవేట్ యాప్స్ ఉన్నాయి, కొడితే చూపిస్తుంది ఫలానా దగ్గర ఉన్నాయి, ఫలానా దగ్గర ఉన్నాయి. కానీ అది ఓపెన్ అవ్వదు.
ఓపెన్ కాదు, ఓపెన్ కాదు.
కెమెరాస్ అయితే చూపిస్తాయి ఇక్కడ దగ్గర ఉన్నాయి.
ఐపీ అడ్రస్ అంటే పలానా దగ్గరికి ఇది అంతే, ఎన్ని ఫిగర్ తెలుస్తుంది, బట్ దానిలో ఉన్న పిక్చర్ తెలియదు, పిక్చర్ రాదు. ఓకేనా? ఇంకా డౌట్స్ ఏమని చెప్పండి అమ్మా. మీరు కానీ భయపడాల్సిన అవసరం లేదు. మీరు కెమెరాలు పెట్టించి దానికి ఐపీ నెంబర్ అడుగుతున్నారంటే ఫలానా ఫలానా సుబ్బరాయుడు, ఫలానా వెంకటేశ్వర్లు ఆయన దగ్గర ఇన్ని పెట్టించామంటే మా రికార్డు కోసం అంతే. మెయిన్ గోల్డ్ షాపులు ఉంటాయి, సిల్వర్ గోల్డ్ ఆర్టికల్స్ ఉంటాయి, షోరూమ్స్ ఉంటాయి, ఇవన్నీ మీకు ఉపయోగాలే. టెంపుల్స్ ఉంటాయి, స్కూల్స్ కాలేజెస్ ఉంటాయి, అలాగే అపార్ట్మెంట్స్ ఉంటాయి. అపార్ట్మెంట్స్లో కూడా చాలా నేరాలు జరుగుతూ ఉంటాయి. ఎవడెవడో వస్తూ ఉంటాడో దానికి అది సీసీ కెమెరాలు ఉంటే మనకి ఎంత యూసేజ్, ఉపయోగం అది. కాబట్టి అందరూ పెట్టుకోండి, దాన్ని మ్యాక్సిమం అందరూ పెట్టుకోండి. ఎక్కువ మోతాదులో పెట్టుకుంటే ఇంకా మంచిది. సరే, సాధ్యం కాకపోతే ఒకటి రెండైనా పెట్టండి. దయచేసి ప్రత్యేకంగా మీ పోలీసు వారి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొబైల్ ఉన్నట్టుందా నీకు?
ఆయన వస్తారు ఎట్టమండి.
పిలుస్తావు నువ్వు. రండి, మొబైల్ వస్తుంది, ఏం కాదు, మేము పిలిస్తే వస్తాం, ఏం లేదు, అదేం లేదు, అవకాశం రాదు అనేది ఏం లేదు. Any any time. అందరికీ నమస్కారం అండి. నా పేరు A V Ramana, circle inspector of police Venkatagiri. ఈరోజు ఈ సీసీటీవీ సీసీ కెమెరాలని ఇన్స్టాలేషన్ చేయమని చెప్పేసి దాని యొక్క ఉపయోగాల గురించి ఈరోజు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. venkatagiri పురవాసులందరికీ కూడా ప్రత్యేకంగా ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసేది ఏంటంటే, మా డీజీపీ గారి ఆదేశాల మేరకు మా ఎస్పీ గారి ఉత్తర్వులతోని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సీసీ కెమెరాల ఇన్స్టాలేషన్ అనేది కంపల్సరిగా చేయాల్సినటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే ప్రతి షాపులో కావచ్చు, ఎస్టాబ్లిష్మెంట్స్ కావచ్చు, స్కూల్స్, కాలేజెస్ కావచ్చు, అలాగే టెంపుల్స్ కావచ్చు, అలాగే బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్స్ కావచ్చు, అన్ని రకాలైనటువంటి ఏవైనా సరే షోరూములు కావచ్చు, వీటన్నిటిలో కూడా తప్పనిసరిగా సీసీ కెమెరాలు అనేది ఏర్పాటు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అపార్ట్మెంట్స్ కూడా, ఇళ్లల్లో కూడా కొన్ని కంపల్సరీ చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఈరోజు చాలా నేరాలు జరుగుతూ ఉన్నాయి సమాజంలో. ఈ నేరాలన్నిటికీ ప్రతి ప్రతి క్షణం కూడా ఈ షాపుల్లో కావచ్చు, ఇళ్లల్లో కావచ్చు, అపార్ట్మెంట్లో కావచ్చు, టెంపుల్స్లో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, ఎప్పుడు కూడా సెక్యూరిటీ అనేది ఉండకపోవచ్చు, లేదా ఆ సంబంధిత వ్యక్తులు కూడా ఉండకపోవచ్చు. షాపు షాపులో ఉన్నటువంటి వర్కర్స్ మీద కూడా ఆధారపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏదైనా నేరాలు జరిగినట్లయితే ఇమీడియట్లీగా వాటిని మనము ట్రాక్ చేయడానికి ఈ సీసీ ఫుటేజ్లు, సీసీ కెమెరాలు అనేది ఎంతైనా ఉపయోగపడతాయి. ఒక షాపు ఓనరు లేదా ఒక స్కూల్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, అలాగే అపార్ట్మెంట్ కావచ్చు, ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ ఓనరు అక్కడ లేకపోయినా కూడా సీసీ కెమెరాలు కనుక ఇన్స్టాల్ చేసుకుని ఉన్నట్టయితే అతను ఏ ఊర్లో ఉన్నా కూడా అతని యొక్క ఫోన్కి దీన్ని లింకప్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పటికప్పుడు దాన్ని మానిటర్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా నేరాలు జరిగినా జరగడానికి ఆస్కారం ఉన్నటువంటి వాటి దగ్గర కూడా ఇలాంటి ఇలాంటి ఎంతో ఉపయోగపడతాయి. అలాగే పోలీసు వారికి కానీ సమాజానికి కానీ ఎన్నో రకాలుగా ఇవి ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. సంబంధిత నేరాల్ని అరికట్టడంలో కావచ్చు, డిటెక్షన్ చేయడంలో కావచ్చు, ఈ యొక్క సీసీ కెమెరాలు అనేది ఎంతగానో ఉపయోగపడతా ఉన్నాయి. రీసెంట్గా మేము ఈ దగ్గువోలు విలేజ్ అంటే డక్కిలి మండలంలో దగ్గువోలు విలేజ్లో ఒక టెంపుల్, దాదాపుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఊరికి ఆ టెంపుల్లో, అమ్మవారి టెంపుల్లో దొంగతనం జరిగింది ఒక నెల రోజుల క్రితం. కాబట్టి అక్కడ వాచ్మెన్ లేడు, అలాగే గ్రామం కూడా దాదాపుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇలాంటి వాటి వల్ల అక్కడ అఫెన్స్ జరిగింది. తీరిగ్గా కూర్చొని ఆ అఫెన్స్ చేసుకొని బంగారము, వెండి, అలాగే ఉండి పగలగొట్టి అవన్నీ తీసుకొని పోవడం జరిగింది. ఇలాంటి దాంట్లో మనకి సీసీ కెమెరా సీసీ కెమెరాలు అమర్చడం వల్ల మనకి ఆ సీసీ ఫుటేజ్ని తీసుకొని దాన్ని ఇమ్మీడియట్లీగా మనము ట్రాక్ చేసేసి సంబంధిత నేరస్తుడిని మనం అదుపు తీసు అదుపులోకి తీసుకొని ఆ ఉన్నటువంటి ఏదైతే అతను తస్కరించాడో, దొంగతనం చేశాడో ఆ యొక్క ఆభరణాలన్నింటినీ కూడా మనము రికవరీ చేయడం జరిగింది. సంబంధిత వ్యక్తిని మనం జైలుకి పంపించడం జరిగింది. అలాగే మనకి రీసెంట్గా బాలాయపల్లిలో ఒక మర్డర్ జరిగింది. ఈ మర్డర్ కేసులో కూడా మనం సీసీ కెమెరాలు ఉండటం వల్ల ఆ ఆ యొక్క జయంపు విలేజ్లో ఉన్నటువంటి సీసీ కెమెరా ఒక చోట ఉండటం వల్ల ఆ కెమెరా ద్వారాగా మనం ట్రాక్ చేసేసి సంబంధిత ఆ ముద్దాయిలందరినీ కూడా మనం ఇమ్మీడియట్లీగా ఇరవై నాలుగు గంటలు దాటకుండానే వాటిని మనం ట్రేస్ అవుట్ చేసేసి వాటిని రికవరీ చేయడం జరిగింది. కాబట్టి ఇట్లాగా మనం ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. మన గ్రామంలో ఎక్కడో ఒకటి రోడ్ల మీద కావచ్చు, ఎక్కడైనా కూడా నేరాలు జరుగుతూ ఉంటాయి. ఏదైనా సరే ఈ నేరాలు జరగడానికి ఆస్కారం ఉన్నప్పుడు, జరిగినప్పుడు ఆ సంబంధిత వ్యక్తులు ఈ నేరము మేము చేయలేదనో లేకపోతే ఈ గొరడం మేము చేయలేదనో ఎన్నో రకాలైనటువంటి ఆర్గ్యుమెంట్స్ జరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటి వల్ల కూడా మనము సీసీ కెమెరాలు కనుక అమర్చుకున్నట్టయితే సంబంధిత నేరం ఏ విధంగా జరిగింది, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనే దాన్ని మనము జడ్జి జస్టిఫై చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనము ఇక్కడ ఉన్నటువంటి venkatagiri సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాలకు కూడా ఉన్నటువంటి ప్రజానీకానికే కావచ్చు, అలాగే షాప్ ఓనర్స్ కావచ్చు, స్కూల్స్ కాలేజెస్ యాజమాన్యానికి కావచ్చు, అలాగే టెంపుల్స్ టెంపుల్స్ నిర్వహించేటువంటి కమిటీ మెంబర్స్ కావచ్చు, అలాగా అన్ని రకాలైనటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్కి సంబంధించినటువంటి ఓనర్స్ కావచ్చు, వాళ్ళందరికీ దయచేసి పోలీస్ శాఖ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అందరూ కూడా తప్పనిసరిగా సాధ్యమైనంత తొందరగా ఒక నెల రోజుల లోపల మీరందరూ కూడా సీసీ కెమెరాలని ఇన్స్టాల్ చేయించుకోవాలి. ఇది మ్యాండేటరీ, ఇది ఖచ్చితంగా బాధ్యతగా భావించి దీన్ని భారంగా భావించకుండా బాధ్యతగా భావించి అందరూ కూడా ఈ సీసీ కెమెరాలని ఇన్స్టాల్ చేసుకొని పోలీసు వారికి సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగా సీసీ కెమెరాలు లేనట్టయితే కొన్ని ఎన్నో నేరాలు జరుగుతాయి. ఆ నేరాలు దాన్ని డిటెక్ట్ చేసేటువంటి దాంట్లో చాలా సమయం కూడా వృధా అవుతుంది. కాబట్టి దయచేసి దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మీ యొక్క ప్రాపర్టీకి కావచ్చు, అలాగే మీ ఇంట్లో జరిగేటువంటి ఏదైనా సరే అనుకోని సంఘటనలు కావచ్చు, ఏదైనా కూడా ఈ సీసీ కెమెరాలు ఉండటం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవాలని చెప్పేసి మా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీడియా తరఫున. Thank you.
అంటే సార్, ఒక నిమిషం ఫోటో తీసుకుంటాను సార్.
కనబడుటలేదు. తిరుపతి జిల్లా venkatagiri చెలికంపాడు గ్రామానికి చెందిన పుట్ట రమణయ్య, వయసు డెబ్బై సంవత్సరములు అనే వ్యక్తి కనబడటం లేదు. ఈ నెల పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున రెండు గంటల నుండి కనబడుటలేదు. మతిస్థిమితం లేని కారణంగా ఇతను తిరిగి రాలేదు. ఇతను వెళ్లేటప్పుడు బులుగు రంగు గళ్ల లుంగి, గళ్ల షర్టులో ఉన్నారు. ఇతన్ని మీరు ఎక్కడైనా చూస్తే వెంటనే మా నెంబర్కు కాల్ చేయగలరని ఆశిస్తున్నాను. ఇట్లు కుటుంబ సభ్యులు.